అవుతుంది, ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావే?
నేను రెడీ బావా, కానీ మామయ్య కోసం ఎదురు చూస్తున్నాను.
బావా, నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావో నాకు బాగా తెలుసు. మా చెల్లి సీత కోసమే కదా.
అదేమి లేదు బావా, మామయ్య కోసం ఎదురు చూస్తున్నాను.
రాము, ఇంకా ఎన్నాళ్ళురా? 4 నెలలైతే మన చదువు కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మా నాన్నగారితో మాట్లాడి మా చెల్లి పెళ్ళి నీతో రంగరంగ వైభవంగా జరిపిస్తాను రాము.
అది కాదు బావా, ముందు నీ పెళ్ళి, ఆ తర్వాతే నా పెళ్ళి.
రాము, అలా కాదు రాము, దూతను పంపించి దాతను తెచ్చుకోమన్నారు మన పెద్దలు. అందుకే ఫస్ట్ నీ పెళ్ళి రాము.
అదే కుదరదు బావా, కాకపోతే ఇద్దరం ఒకేసారి చేసుకుందాం.
అయితే సరే రాము, నీ ఇష్ట ప్రకారమే.
కానీ నాదొక చిన్న కోరిక బావా.
ఏంటి రాము, కట్నమేమన్నా కావాలా? చెప్పు రాము, మాకున్న 5 ఎకరాలు కట్నం కింద నీ పేరు మీద రాసిస్తాను రాము.
అదేమి కాదు బావా, నువ్వు కాలేజీలో ఆ నాగరాజు గారితో సవాసం చేస్తున్నావు.
మరి ఇంకేంటి రాము?
వాడంత మంచివాడు కాదు బావా. వాడికి చాలా చెడు అలవాట్లు, చాలా చెడు వ్యసనాలు ఉన్నాయి. ఒకసారి నా మాటను, వాడితో స్నేహం చేయకు, వాడు మంచివాడు కాదు బావా.
రాము, వాడికి ఎన్ని వ్యసనాలుంటే మనకెందుకు రాము? మన మనసు మంచిది కావాలి కానీ వాడికి ఎన్ని వ్యసనాలున్నా అవి మనకంటుకుంటాయా చెప్పు రాము. 4 ఏళ్ల నుంచి వాడితో స్నేహం చేస్తున్నాను. ఏ రోజైనా వాడితో పాటు సిగరెట్ తాగానా, మందు తాగానా, వాడితో పాటు కాలేజీలు ఎగ్గొట్టి సినిమాలకు వెళ్ళానా? అదేమీ లేదు రాము. నువ్వు నా గురించి అంతగా బాధపడాల్సిన అవసరం లేదు రాము.
అలా కాదు బావా, నా మాట ఒక్కసారి నువ్వు 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు, వీరు వారవుతారని పెద్దలు చెప్పారు. నా మాట ఒక్కసారిని బావా, వాడితో సవాసం చేయకు, అంత మంచిది కాదు.
రాము, అలాంటివి ఏవీ లేవు రాము. ఈ కాలేజీలో 4 సంవత్సరాల నుంచి మనం చదువుతున్నాం. నాగరాజు నేను ఎప్పుడు కాలేజీలో జాయిన్ అయ్యానో వాడు అదే రోజు జాయిన్ అయ్యాడు. అప్పటి నుంచి కలిసిమెలిసి స్నేహితులాగా ఉంటున్నాం. వాడికి లేని అలవాటు లేదు. తాగుడు, సిగరెట్, గుట్కా, ఆఖరికి వేశ్యలంబటి కూడా తిరుగుతాడు. కానీ నేను అలా కాదు రాము. నీకు చిన్న విషయం చెప్పనా రాము? మా నాన్నగారు నేను చిన్నతనంలో ఉన్నప్పుడే అమ్మ చనిపోయింది. అప్పటి నుంచి నా కోసం, చెల్లి కోసం నాన్న రెండో పెళ్లి కూడా చేసుకోకుండా కష్టపడి చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చాడు. అలాంటిది నా మీద నాన్నగారు పెట్టుకున్న ఆశలను నేను వమ్ము చేస్తాననుకున్నావా? అదేమి లేదు రాము.
అలా కాదులే కానీ బావా, ఒక్కసారి నా మాట విను, చెప్తున్నాను కదా, అర్థం చేసుకో. వాడితో సహవాసం మంచిది కాదు.
బాబు సురేష్, బాబు రాము, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా?
నాన్నగారు.
బండికి టైం అయింది బాబు.
అదే నాన్నగారు, ఇప్పుడే బావతో సరదాగా మాట్లాడుతున్నాను. బావ కూడా అదే చెప్పాను నాన్నగారు, టైం అవుతుంది, మనం తొందరగా వెళ్ళాలని.
అలాగే బాబు, నా ఆశీర్వాదం మీకు తప్పగా ఉంటుంది బాబు.
తప్పకుండా నాన్నగారు, మీరు నా మీద పెట్టుకున్న ఆశల్ని ముమ్మాటికి నిజం చేస్తాను నాన్నగారు.
బాబు రాము, నువ్వు బాగా చదివి నాకు పెద్ద పేరు తేవాలి బాబు. ఫలానా వెంకట కొడుకు బాగా చదివి ప్రయోజకుడు అయ్యాడని ఊరంతా చెప్పుకుంటుంటే నేను విని సంతోషించాలి బాబు.
తప్పకుండా నాన్నగారు, మీరు నా మీద పట్టుకున్న ఆశలు ముమ్మాటికి నిజం చేస్తాను నాన్నగారు. నన్ను దీవించండి నాన్నగారు.
లే బాబు, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుంది బాబు రాము.
మామయ్య, నన్ను కూడా దీవించండి మామయ్య, వెళ్ళొస్తాను.
నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుంది బాబు రాము. నువ్వు కూడా బాగా చదివి నేను మీ అమ్మకిచ్చిన మాట నిలబెట్టాలి బాబు.
సరే మామయ్య, అలాగే మామయ్య, వెళ్ళొస్తాను మామయ్య.
వెళ్ళండి, వెళ్ళండి బాబు. అమ్మా సీత, సీత, అమ్మా పొద్దెక్కింది, పొలం దాకా వెళ్ళాలి.
ఏంటన్నా
ఏదో ఆ తూర్పు చేనులో కిట్టా అయితే పత్తి తీపియాలమ్మా. మీ అన్నయ్య చదువుకు డబ్బు పంపించాలమ్మా.
డబ్బెందుకు నానా?
అమ్మా ఏమోనమ్మా, ఈరోజే వెళ్ళాడు కానీ ఆ పట్టణంలో చదువుతున్నాడు కదా, అక్కడ వాడికి ఏదైనా అవసరం వస్తే ఎవరిస్తారు చెప్పు. అది కాక మీ బావ కూడా అక్కడే చదువుకుంటున్నాయి, వాడికి అవసరం వస్తే వీడిని అడుగుతాడు. అదేదో కాలేజీ ఫీజు కట్టాలంటలేమ్మా, అందుకని పంపించాలి.
అయినా నాకు తెలియక అడుగుతున్నా నాన్న, అయినా మీరు ఇంత కష్టపడుతూ ఇద్దరిని చదివించడం అవసరం అంటారా? చూడండి నాన్న, నా మాట విని బావ చదువు మానిపించేసేయండి, అంతకంటే ఇంకా మార్గమే లేదు.
ఎంత మాట చెప్పావమ్మా, ఎంత మాటల్లో. అమ్మా సీత, మీ అతను పేదింటికి ఇచ్చి పెళ్లి చేస్తున్నా అని మీ మామ బాధపడుతూ, బావా నీ చెల్లెల్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను, నీ చెల్లెల్ని నా గుండెలో దాచుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడమ్మా. కానీ విధి వాళ్ళిద్దరినీ బలి తీసుకుందమ్మా.
అన్నయ్య, అయినా అత్తయ్య మావయ్య ఎలా చనిపోయారా నాన్న?
చెప్తానమ్మా, మామ ఇంట్లో లేని సమయంలో ఒక కామందుడు అత్తని అమానుషంగా మానభంగం చేశాడమ్మా. శీలం చెడిపోయి భర్తకు ముఖం చూపించలేక పురుగుల మందు తాగి చనిపోయిందమ్మా. అప్పటికి మీ బావ 3 సంవత్సరాల పిల్లవాడమ్మా. ఆ పసికందులు నా చేతిలో పెడుతూ, అన్నయ్య నేను వెళ్ళిపోతున్నాను, నా కొడుకును బాగా చదివించి మంచి ప్రయోజకుడు చేసి నీ ఇంటి అల్లుడు చేసుకోమని చెప్పి వెళ్ళిపోయిందమ్మా. అలాంటప్పుడు మీ అన్నయ్యను మాత్రమే చదివించి బాబును చదువు మార్పిస్తే స్వర్గంలో ఉన్న నా చెల్లెల ఆత్మ క్షోభిస్తుందమ్మా.
నాన్న,
అందుకని ఎంత కష్టమైనా చేసి కొడుకును అల్లుడు సమాన హోదా చేసి బావకు నీకు పెళ్లి చేసి మీరిద్దరూ పిల్ల పాపలతో కలకలలాడుతూ తిరుగుతుంటే చూసి ఆనందిస్తారమ్మా. అప్పటి వరకు నాకు ఈ కష్టాలు తప్పవులేమ్మా.
నాన్న, చిన్నతనంలోనే అమ్మని పోగొట్టుకున్నాను. నన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు మీరు. చూడండి నాన్న, ఈ జన్మలోనే కాదు వచ్చే జన్మలో కూడా మీరే నా తండ్రి అవ్వాలి.
ఊరుకోమ్మా, ఊరుకోమ్మా, ఊరుకో అమ్మా. సీత, రాత్రి మన గేదె ఒక బుల్లి గేదెకు జన్మనిచ్చిందమ్మా. నువ్వు వెళ్ళి జున్నుపాలు కొంచెం తీసుకురామ్మా.
అలాగే నాన్న.
త్వరగా వెళ్ళమ్మా. భూపతి, భూపతి.